ప్రకాశం జిల్లా పొదిలిపట్నంలో పోలీసులు పలు ప్రాంతాల్లో కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించారు. ప్రత్యేక పోలీస్ బృందాలతో అణువణువు పరిశీలిస్తూ పట్టణం మొత్తం జల్లెడపట్టారు. అనుమానిత ఇండ్లు, వాహనాలు అన్ని క్షుణ్ణంగా పరిశీలించి సరైన పత్రాలు లేని నలభై వాహనాలను సీజ్ చేసినట్లు డీఎస్పీ లక్ష్మీనారాయణ తెలిపారు. మాదక ద్రవ్యాలు, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడేవారు ఎవరైనా ఉన్నారా, క్రొత్తవారు ఎవరైనా వచ్చారా అన్న కోణంలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. వారి ఆధార్ కార్డులు పరిశీలించారు. పట్టణంలోని పిచ్చిరెడ్డి తోట, జగనన్న కాలనీ, మార్కాపురం అడ్డరోడ్డు, టైలర్స్ కాలనీ, బాప్టిస్ట్ పాలెం వంటి ప్రాంతాలలో తనిఖీలు నిర్వహించారు. కార్యక్రమంలో పొదిలి సీఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐ వేమన ప్రత్యేక బృందాలు పాల్గొన్నాయి. ఎవరైనా అనుమానిత వ్యక్తులు, కొత్త వారు వస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని వారు కోరుతున్నారు.
ఓకే బా అందరి మీడియాకి అందరికీ పొదిలి అందరికీ నమస్కారం. ఈరోజు మా ఆ, ప్రకాశం జిల్లా ఎస్పీ శ్రీ దామోదర్ ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు మేమంతా మొత్తం ఆ, పార్టీ వంద మంది దాకా హెడ్ క్వార్టర్ నుంచి సారు ఎస్పీ గారు పంపించారు. ఆ వంద మంది పార్టీతోనూ, మా లోకల్ పార్టీతోనూ, మా ఎస్ఐ, మా సిఐ అండ్ ఏఆర్డిఎస్పీ గారు శ్రీనివాస్ హెడ్ క్వార్టర్ నుంచి వచ్చారు. వాళ్ళందరం కలిసి ఈరోజు ఆ, పొదిలిలో కార్డన్ సెర్చ్, వెహికల్ చెకింగ్ సర్ప్రైజింగ్గా మేము చేయడం జరిగింది. పొదిలి టౌన్లో ఆ, నాలుగు వైపులా అన్ని రూట్లలోనూ ఒకేసారిగా చెకింగ్ ఆ, స్టార్ట్ చేసినాము. అలాగే కార్డన్ సెర్చ్లో భాగంగా ఇక్కడ పిచ్చిరెడ్డి ఆ, తోట, ఈ తోటలోను ఈ చుట్టుపక్కల ఇండ్లన్నీ క్షుణ్ణంగా ప్రతి ఇండ్లు ఆ, చెక్ చేస్తూ ఎక్కడైనా అనుమానాస్పదమైన వస్తువులు కానీ, లేకుంటే వెహికల్స్ కానీ, రికార్డ్స్ లేని వెహికల్స్ కానీ, నంబర్ ప్లేట్ లేని వెహికల్స్ కానీ, ఏదైనా వేరే గంజాయి కానీ, మిగతా మాదక ద్రవ్యాలు కానీ ఆ, ఎటువంటి ఏదైనా ఉన్నాయేమో అని చెప్పేసి అన్ని ఇండ్లు క్షుణ్ణంగా కార్డన్ సెర్చ్లో భాగంగా ఈరోజు చెక్ చేస్తూ ఉన్నాము. సో ఇప్పటి వరకు అయితే మేము రికార్డ్స్లో లేని వెహికల్స్, వాళ్ళ రికార్డ్స్ చూపించని వెహికల్స్ దాదాపు నలభై ఏడు వెహికల్స్ దాకా మేము సీజ్ చేయడం జరిగింది. ఇంకా ఈ కార్డన్ సెర్చ్ జరుగుతుంది. ఇంకా ఏమైనా గంజాయి, మాదక ద్రవ్యాలు, మిగతా ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నా కానీ అన్ని క్షుణ్ణంగా చెక్ చేయడం కోసం ఈరోజు మా ఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు ఇక్కడ పొదిల్లో మేము భారీ ఎత్తున కార్డన్ సెర్చ్ చేస్తున్నాము. Thank you.